కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, శ్రీదేవి భూదేవి మలయప్ప స్వామి గోవింద, శ్రీనివాస్ గోవింద. మహాభక్తులారా, నా స యింపు నాగశివరావు గారు సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ హౌసింగ్లో పనిచేసి రిటైర్డ్ అయ్యారు. నెలకు ఒక వెయ్యి రూపాయలు గోసేవ కింద ఇస్తున్నారు. ఈ నెలలో కూడా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబాన్ని ఎల్లవేళలా ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు, ఆ రాధాకృష్ణుడు, ఆ ఏడు కొండల మీద వెంకటరమణుడు అయిన కృష్ణ పరమాత్ముడు కాపాడవలసిందిగా కోరడం అనేది. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. గోవిందా గోవిందా. చూడండి, ఈ పంచకాన్ని ఇలా పెట్టుకొని చూసారండి, ఇలా నెత్తిని చల్లుకోవాలి చక్కగా. ఒక్కొక్కసారి ఏం చేయాలి, ఆ పంచకాన్ని అలా నోటి మీద వేసుకోవాలి. బా ఎంత బాగుండయో గోమాత పంచకం. కృష్ణమ్మ ఉంది. అంటే ఈ పంచకాన్ని కానీ రోజు ఉదయాన్నే ఒక ఈ కారికం గుడ్డ ఉంటుంది కదా, ఆ గుడ్డతో కానీ ఏడు పొరలు పెట్టుకొని పొద్దున్నే పోసే ఆవు ఉంటుంది కదా, మంచి ఆవు, ఇవన్నీ మంచి ఆవులు, కొద్దిగా తాగేస్తే సర్వవ్యాధి నివారణ. అసలు క్యాన్సర్ వ్యాధి మటుమాయమైపోతుందండి. ఒకప్పుడు నేను నలభై రోజులు తాగా. అందుకే లోనుండే శరీర కొవ్వు అంత మొత్తం పదార్థం అంతా కొరిగిపోతుంది. ఏమ్మా ఏం చేస్తున్నారు మీరంతా? అమ్మా మీకు తౌడుకు ఒక వెయ్యి రూపాయలు పంపించారు. స యింపు నాగేశ్వరరావు గారు మహానుభావుడు ప్రతి నెల ఇస్తున్నారు. మీకోసమే వచ్చా మళ్ళీ. అక్కడ పోయి గౌడీ మఠం పోయి పనుకొని ఉన్నారా, అక్కడ ఇచ్చిపోతాను, తౌడు తెస్తానన్నారు వాళ్ళు. అందరు పనుకొని ఉన్నారమ్మా. వాడేట్రా బుజ్జోడు? ఒరే బుడ్డోడా, పాలు తాగుతున్నా అమ్మ దగ్గర. ఆహే వాడు చూడవాయా, చూడు అమ్మ పాలంటే ఎంత ఇష్టమో చూడు అసలు. చూడండి.